ఈ రోజు ఉదయం ఏడు గంటల నుండి రెండు నెలల పెండింగ్ వేతనాలు ఇవ్వాలని Hospital Workers and Employees Union T U C C ఆధ్వర్యంలో పదకొండున్నర గంటల వరకు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ధర్నా చేయడం జరిగింది. అనంతరం యూనియన్ గౌరవ అధ్యక్షులు బండారి శేఖర్ మాట్లాడుతూ, ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న sanitation, patient care, security guard కార్మికులకు గత రెండు నెలలుగా వేతనాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంకో వారం గడిస్తే వేతనాలు రాక మూడు నెలలు అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పిల్లలకు స్కూల్ ఫీజులు, బుక్స్, యూనిఫామ్ ఇబ్బందులు అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంటి అద్దెలు చెల్లించకపోవడంతో ఓనర్లు వెళ్లిపోమంటున్నారని తెలిపారు. ఇతర కిరాణా సరుకులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కావున తక్షణమే పెండింగ్లో ఉన్న రెండు నెలల వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. కార్మికుల వేతనాలకు సంబంధించిన బడ్జెట్ ఐదు వందల నలభై రెండు పడకలు ఉంటే మూడు వందల ముప్పై రెండు పడకలకు మాత్రమే బిల్లు రావడం ఏంటో అర్థం కావడం లేదని, దీనికి కారకులైన వారిపై చర్యలు తీసుకోవాలని, తక్షణమే కార్మికుల వేతనాలు బడ్జెట్ను వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని సూపరింటెండెంట్కి ఫిర్యాదు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ Hospital Workers and Employees Union అధ్యక్షులు పి అరుణ్, ఉపాధ్యక్షులు కళావతి, యూత్ లింక్ జిల్లా ప్రధాన కార్యదర్శి బద్రీనేత మరియు హాస్పిటల్లో పనిచేసే sanitation, patient care, security guard కార్మికులు వందకు మంది పైగా పాల్గొన్నారు.
నశించాలి, నశించాలి. కార్మికుల పట్ల అధికారుల యాజమాన్య నిర్లక్ష్య వైఖరి. కార్మికుల పట్ల అధికారుల యాజమాన్య నిర్లక్ష్య వైఖరి. గట్టిగా అనండి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పోరాడదాం వేతనాలు ఇచ్చేంత వరకు, పోరాడదాం వేతనాలు ఇచ్చేంత వరకు. పెండింగ్.